అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ప్రజాపాటకి నృత్యనీరాజనం అంటూ ఒక పండగ జరుపుకున్నాము. పిల్లలందరి చేత ఒక ప్రజా పాటలు అంటే సాంఘిక దృక్పథాలని వారిలో వాటిపై వారిలో చైతన్యం కలిగించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈనాటి ప్రజా పాటకి నృత్యనీరాజనం అనే కార్యక్రమాన్ని మా తెలంగాణ బాలోత్సవ కమిటీ చేపట్టింది. ఇది రెండవ సంవత్సరం. చాలా దిగ్ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాము అందరి గురువుల సహకారంతో. అసలు ప్రజాపాటక నృత్యనీరాజనం అంటే మనం సమాజంలో ఉండే సమస్యలని మన పిల్లల దృష్టికి, అంటే ఇప్పటి పిల్లలు రేపు రేపటి పౌరులు వారిని తీర్చిదిద్దాలి అంటే ఇక్కడి నుంచి ఒక బాట వేయాలి. ఆ బాటకి ముందడుగు మేము ఈ Balotsav నుంచి పిల్లలందరికీ ఒక అవేర్నెస్ని కలిగించాలి ప్రజా సమస్యలపైన అనేటటువంటి దృఢ సంకల్పంతో వారిని చెడు మార్గాలకి దూరంగా ఉంచి ఒక సన్మార్గంలో అభ్యుదయవాదులుగా తీర్చిదిద్దాలి. మన స్వాతంత్ర సమరయోధుల గురించి చెప్తూ వారి జీవితాలని ఆదర్శంగా తీసుకుని వారి బాటలో ఇప్పటి తరం ఉంటే రేపు రేపటి మన భావి భారత పౌరులు ఈ భారతదేశానికి గొప్ప వ్యక్తులుగా నిలిచిపోతారు. అలాంటి బాటలోనే వీరు కూడా ఉండాలి అని చెప్పేసి మా తెలంగాణ బాలోత్సవ కమిటీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అంటే తల్లిదండ్రులు చాలా బాగా పెంచుతారు పిల్లల్ని, అన్నీ తెలుసు మా పిల్లలకి, అన్నీ తెలియజేయాలి అని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తారు. కానీ ఒక మంచి పూల బాటలో నడిచే మార్గంలో కూడా ఎప్పుడైనా ఒక ముళ్ళ బాట ఎదురైతే దాన్ని ఏ విధంగా మనం ఆ సమస్యని పరిష్కరించుకోవాలి అనేటటువంటి అంశాలపై ఒక అవగాహన కల్పించాలి. వారిలో కూడా ఒక మంచి భావాలు కలుగజేయాలి, ఒక సమస్యని పరిష్కరించుకునే రీతిని వారిలో నెలకొల్పాలి అనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఈరోజు మా తెలంగాణ బాలోత్సవ కమిటీ ప్రజా పాట నృత్యనీరాజనం అంటూ కార్యక్రమాన్ని నిర్వహించింది. అందుకు గాను ఇక్కడికి విచ్చేసిన గురువులందరికీ మరియు పిల్లలకు వారి తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది మా తెలంగాణ బాలోత్సవ కమిటీ.